మళ్ళీ అధికారం వస్తుందో లేదో అని అనుమానం ఉందేమో ప్రస్తుత పాలకపక్షాలకు. ఎంత అవకాశం ఉంటే, ఎంత ఛాన్స్ ఉంటే అంత దోపిడీ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరికి ఎక్కడ పాసిబిలిటీ ఉంటే, సో ఆ దోచుకునే ఆ అక్రమ సంపాదనల ఆధిపత్యంలో ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళే ఒకరి మీద ఒకరు కొట్టుకుంటున్నారు, దాడులు చేసుకుంటున్నారు, చంపుకోవడాన్ని కూడా మనం చూసాం. తాజాగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బెల్ట్ షాపుల ఆధిపత్యం కోసం ఈ రెండు టీడీపీ వర్గాలు. అసలు ఆ వీడియో చూసి నేనేమైనా సినిమా షూటింగ్ ఏమోలే అని చెప్పి అనుకున్నాను, సినిమా షూటింగ్లు జరుగుతుందేమో అని చెప్పి లిక్కర్ బెల్ట్ షాపుల ఆధిపత్యం కోసం అట. విషయం ఏంటంట, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏడాదిగా బెల్ట్ షాపు నిర్వహిస్తున్నారట టీడీపీ నేత వడ్డె తిమ్మప్ప. అయితే పోటీగా మరో బెల్ట్ షాప్ ప్రారంభించారట టీడీపీ నేత వీరారెడ్డి. సో ఇక్కడ ఆధిపత్యం వచ్చిందట. కొడవళ్ళు, ఇనపరాడ్లు తీసుకొని ఎక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎల్లచింత గ్రామం అట. బెల్ట్ షాపులలో మేము పెడితే మళ్ళీ మీరు పెడతారని టీడీపీ వాళ్ళు ఒకరికొకరు అసలు ఎట్లా పట్టుకోమైనారని ఈ వీడియోలు ఇవి చూసి రాడ్లు పట్టుకొని చూడండి, సినిమా షూటింగ్ జరుగుతున్నట్లే ఉంది. చూడండి ఎంతమంది, చూడండి చూడండి ఎంతమంది వస్తూనే ఉన్నారు చూడండి. ఇంకో వైపు చూడు వస్తూనే ఉన్నారు, గేట్లు పగలగొడుతున్నారు ఆయన ఇంటి మీద సుత్తులు తీసుకెళ్ళిండ్రు, కొడవళ్ళు, రాడ్లు ఎంతమంది మీద ఉపయోగపడిందో చూడండి. పక్కన అసలు ఏంది అది, సినిమా షూటింగ్లే జరుగుతున్నట్లే. చేతిలో చూడండి ఎట్లా పట్టుకున్నారు మరణాయుధాలన్నీ, చొరబన్నారు. అది ఒక చాలాసేపు అట్లనే రాజ్యం ఏలుతూ ఉండి చివరికి బయట దొరకపుచ్చుకున్నారు. ఎట్లా దాడులు చేసుకుంటున్నారో చూడండి, దూరం నుంచి తీశారు ఎవరో చూడండి, డైరెక్ట్గా సినిమా షూటింగ్ తీసినట్లే ఉంది చూడండి. ఆ దూరం దొరకపుచ్చుకున్నారు, ఇంక మరి చంపేసినారో మొత్తం. ఇవి దూరం నుంచి తీశారు ఎవరు, ఆ తీసేవాళ్ళు భయపడి పెట్టింటారు మొత్తం అంతా కనుక.
వాళ్ళంతకు వాళ్ళే ఆధిపత్యాల కోసం చంపుకోవడాన్ని మనం చూసాం. అది వాళ్ళంతకు వాళ్ళకి చంపుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, మరణాలు దాడి చేసుకుంటున్నారు, ఎవరినట్లే. అసలు చంద్రబాబు నాయుడు గారు చదివితే ఇంకా అసలు ఎవరైనట్లే. ఇంత దారుణంగా ఉన్నది మనం democracy లోనే కదా, వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? సరేలే, ఆంధ్రప్రదేశ్లో పోలీసుల పనితీరు చూసిన తర్వాత ఇక మళ్ళీ మనం రాష్ట్రంలోనూ దేశంలోనూ పోలీసులు న్యాయ వ్యవస్థల పనితీరు చూసిన తర్వాత ఇంకా మనం మళ్ళీ వ్యవస్థల గురించి మాట్లాడుకుంటే మన అంత మూర్ఖులు ఇంకొకరు ఉండరేమో.